అందరికీ నమస్కారం. ycpలో ఈ రపా రపా గోలేంటో అర్థం కావట్లేదు అసలు. అసలు ముందు మీరు పక్కోళ్ళని రపా రపా చేసేదానికంటే ముందు మీ పార్టీ రపా రపా అయిపోయేటట్టు ఉంది. perni nani, perni kittu, బాబు కొడుకులు ఇద్దరూ ఉండాల్సిన వాళ్ళే. perni kittu మొన్న కార్యకర్తలతో మాట్లాడుతూ రపా రపా అని చెప్పి మనం అనాల్సిన పని లేదు, టైం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు దాని పని అదే చేసుకుంటూ పోతుంది అని చెప్పి ఆయన మాట్లాడాడు. అంటే పోలింగ్ సమయంలో మనకి మెజార్టీలు వస్తున్నాయంటే కనుక మనం కత్తులెట్టుకుని రపారపా అని చెప్పి వెళ్ళిపోవచ్చు అన్నట్టు perni kittu కార్యకర్తలతో మాట్లాడాడు. ఇప్పుడు తండ్రి వంతు వచ్చింది. perni nani ప్రెస్ మీట్ పెట్టి రపారపా అంటావేంట్రా, దానివల్ల మన పరువు పోతుంది, మనకు నష్టం జరుగుతుంది అని అంటూనే అది రాత్రిపూట సందట్లో శనేమియ్యాలా చేసే పని కార్యకర్తలు అర్థం చేసుకోవాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ycpలో ఉన్నటువంటి నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, లేకపోతే ఈ పేర్ని నానికి కానీ, పేర్ని కిట్టుకు కానీ, లేకపోతే ఇంకా మిగిలిన పెద్దలకు కానీ బుద్ధి జ్ఞానం ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ycp కార్యకర్తలు కానీ ycp నాయకులు కానీ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు ఆ విధంగా ఉన్నాయి. పార్టీని వీళ్ళకి వీళ్ళే భూస్థాపితం చేసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మా ఊళ్ళో అన్నారో తప్పేంటి, రపారప అంటే తప్పేంటి అని చెప్పి ఆయన మాట్లాడుతాడు. ఈ రపారప నరికేస్తాం అంటం వల్ల ప్రజల్లోకి ycp మీద నెగిటివిటీ పెరుగుతుంది. మీరు ఏ విధంగా చెప్పాలి కార్యకర్తలకి, ఒరే మీరు అలా అనకండ్రా, అలా అంటే కనుక మన నాయకుడికి అదేవిధంగా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, ప్రజల్లోకి మనం వ్యతిరేకంగా వెళ్తున్నాం. మనం చేయాల్సిన పని ఏంటి, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. అలా అర్థమయ్యేటట్టు చెబితే కనుక ఎన్నికల సమయంలో మనకు ఓటు పడుతుంది, లేకపోతే 2024లో ఏం జరిగిందో మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. సో మీరు కంట్రోల్గా ఉండండి అని చెప్పి కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కింద ఉన్నటువంటి నాయకులు ఈ విధంగా దిశానిర్దేశం చేస్తే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని మీరు చూపించండి, మీ స్థాయిలో మీరు ఎంతవరకు చూపిస్తారో అంతవరకు చూపించండి, మా స్థాయిలో మేము ఎంతవరకు చూపిస్తామో అంతవరకు చూపిస్తాం. దానివల్ల మన పార్టీకి మంచి జరుగుతుంది, ప్రజలకి మంచి జరుగుతుంది, ప్రభుత్వం కూడా ఎలర్ట్గా పనిచేస్తుంది, ప్రజల్లో కూడా మనం మంచిగా వెళ్ళగలుగుతాం అని చెప్పి చెప్పాల్సిన నాయకులు మీరు రపారపా వేసుకుని కత్తులు వేసుకుని తిరగండి అని చెప్తున్నారు. ఒకడేమో చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా పరిపాలన చేయట్లేదు కాబట్టి రపారపా వేసుకుంటూ వెళ్ళిపోతాం అని చెప్పి ఒక నాయకుడు మాట్లాడతాడు. ఇంకో నాయకుడేమో అది టైం వచ్చినప్పుడు దాని పని అదే చేసుకుంటా వెళ్తుంది అని చెప్పి ఇంకో నాయకుడు మాట్లాడతాడు. ఇంకో నాయకుడు బయటకు వచ్చి రాత్రిపూట సందట్లో సడేమియ్యేలా చేసుకుని వెళ్ళిపోవాలరా అని చెప్పి కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రజల్లోకి పూర్తిగా నెగిటివ్గా వెళ్తున్నారు మీరు. ycp ప్రజల్లోకి పూర్తిగా నెగిటివ్గా వెళ్తుంది.
నేను ఏ వీడియోలో చేసినా ycp వాళ్ళని వాళ్ళు ఎలా కిందకి దింపేసుకుంటున్నారో అనే విషయం గురించే చెప్తున్నా. కొంతమంది పిచ్చి కామెంట్లు, ఒరే మీరు చేసేది తప్పు, అది ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్తుంది, సో మీరు దాన్ని సరి చేసుకోకపోతే కనుక మీకే నష్టం జరుగుతుంది, మీ పార్టీకే నష్టం జరుగుతుంది, మీ నాయకులకే నష్టం జరుగుతుంది, మిమ్మల్ని నమ్మరు అని చెప్పి 1.25 లక్ష వీడియోలు చెప్తూ ఉంటే తిరిగి మమ్మల్ని బూతులు తిడతారు, ఎల్లో మీడియా అని చెప్పి కామెంట్లు పెడతారు. మిమ్మల్ని బాగు చేయడం ఎవరి తరం కాదు అసలు.